కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియకూడదంటారు. కానీ కొందరు నాయకుల సాయం గోరంతైతే పబ్లిసిటీ మాత్రం కొండంత ఉంటుంది. ఆ యువనేత మాత్రం ఇందుకు పూర్తి భిన్నం. సాయం చేస్తారు, కానీ ఎక్కడా చెప్పుకోరు, చెప్పనివ్వరు. అదే ఆయనకు మైనస్ గా మారిందా అంటే అవుననే సమాధానం వస్తుంది. కష్టమొచ్చినా నష్టమొచ్చినా సాయపడే గుణమున్నా ఎందుకు ఆయన ఫోకస్ కావడం లేదు? ఆయన పొలిటికల్ కెరియర్ కి ఇది ఎలా మైనస్ గా మారింది? ఇంతకీ ఎవరా యువనేత?
మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది. ముఖ్యంగా రాజకీయాల్లో ఇలాంటి పబ్లిసిటీ బాగా కనిపిస్తూ ఉంటుంది. ఎవరికైనా కష్టం ఉందంటే పది కిలోల రేషన్ బియ్యం ఇచ్చి బియ్యం లారీ దించినంత బిల్డప్లు ఇస్తుంటారు. వారినేదో ఉద్ధరించినట్టు వాట్సాప్లు, ఫేస్బుక్లో హల్చల్ చేస్తూ ఉంటారు. ఇలాంటి నేతలకే జనంలో ఎక్కువ వాల్యూ కూడా ఉంటుంది. కానీ ఎవరికి ఏ కష్టం వచ్చినా పైకి కనిపించకుండా సాయం చేసి ఆదుకుంటారు కొందరు. అలాంటి వారు పెద్దగా ఫోకస్ కారు. సరిగ్గా ఇలాంటి కోవకు చెందిన వ్యక్తే పరిటాల శ్రీరామ్. తండ్రి నుంచి వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చిన పరిటాల మొదట్నుంచి భిన్నంగా ముందుకెళ్తున్నారు. చిన్న వయసులోనే తండ్రి చనిపోవడం, తల్లి రాజకీయ బాధ్యతలు తీసుకోవడం శ్రీరామ్ లైఫ్ని టర్న్ చేశాయి. తెర వెనుక తల్లికి సహకారం అందిస్తూ ఆ కుటుంబానికి ఉన్న పేరు ఎక్కడా తగ్గకుండా ముందుకు తీసుకువెళ్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో రాప్తాడు నుంచి పోటీ చేసి ఓటమి చవిచూశారు. అప్పట్లో జగన్ వే ఉండడం, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై సానుభూతి శ్రీరామ్ ఓటమికి కారణంగా చెప్పవచ్చు. ఓడిపోయినా తన నియోజకవర్గాన్ని వదల్లేదు పరిటాల శ్రీరామ్. తనకు ఓట్లు వేయలేదని జనంపై నిందలు వేయలేదు. అదే సమయంలో ధర్మవరం నియోజకవర్గంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ ఎన్నికల్లో ఓటమి తర్వాత కొన్నాళ్లకే బీజేపీలోకి వెళ్లిపోయారు. అక్కడి పార్టీ క్యాడర్ కోరిక మేరకు శ్రీరామ్కు ధర్మవరం బాధ్యతలు అప్పజెప్పారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఇటు రాప్తాడులో మళ్లీ పరిటాల సునీత పగ్గాలు తీసుకున్నారు. శ్రీరామ్ జనం కంటే ముందు పార్టీ క్యాడర్కి దగ్గరయ్యేందుకు ప్రయత్నించారు. ఆ రోజు ధర్మవరంలో కేతిరెడ్డి హవా ముందు ఎవరైనా తాము టీడీపీ అని చెప్పుకోవాలంటేనే భయపడే పరిస్థితి. ఇలాంటి సమయంలో సొంతంగా పార్టీ కార్యక్రమాలు చేసే నాయకులు కనిపించలేదు. అలాంటిది పార్టీ కార్యాలయంలో జరిగే చిన్న సమావేశం దగ్గర నుంచి వేలాది మందిని రోడ్డుపైకి తీసుకొచ్చి పసుపు జెండాను రెపరెపలాడించే వరకు పట్టుదలతో ముందుకు వెళ్లారు పరిటాల శ్రీరామ్. నాలుగున్నరేళ్ల ఈ ప్రయాణంలో ఏ ఒక్క కార్యకర్తతో, ఏ నాయకుడితో ఒక్క రూపాయి ఖర్చు పెట్టనివ్వలేదు. చివరికి పార్టీ కార్యాలయంలో తెప్పించే టీ దగ్గర నుంచి భారీ బహిరంగ సభల ఖర్చు దాకా ప్రతి రూపాయి శ్రీరామే పెట్టుకున్నారు.
నాలుగున్నరేళ్ల పాటు శ్రీరామ్ వందలాది కార్యక్రమాలు చేశారు. ఏ రోజు పార్టీ నాయకులపై భారం వేయలేదు. ఎవరైనా అభిమానంతో వేసుకునే ఫ్లెక్సీలు తప్ప వారికి వ్యక్తిగతంగా ఎలాంటి ఖర్చుల భారం మోపలేదు. చివరికి కార్యక్రమానికి రావాలంటే కొన్నిసార్లు వాహనాల ఖర్చు కూడా శ్రీరామ్ భరించారు. కేవలం ధర్మవరం మాత్రమే కాకుండా రాప్తాడులో కూడా ఆర్థిక భారాన్ని మోసారు పరిటాల శ్రీరామ్. అదే మరొక రాజకీయ నాయకుడైతే పదవుల ఆశ చూపి ఖర్చు పెట్టించేవారు. కానీ శ్రీరామ్ ఎప్పుడూ ఖర్చు గురించి ఆలోచించలేదు. నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ఖర్చు కూడా తానే సొంతంగా పెట్టుకున్నారు. రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ రోజులు ధర్మవరం, రాప్తాడు నియోజకవర్గాల్లోనే సాగింది యువగళం పాదయాత్ర. మరోవైపు వైసీపీ పాలనలో కార్యకర్తల మీద దాడులు జరిగినా, గాయాలతో ఆసుపత్రులకు వచ్చినా చాలాసార్లు ఆ ఖర్చుని కూడా శ్రీరామే భరించారు. అది ఆసుపత్రి నిర్వాహకులకు, సాయం అందుకున్న వారికి శ్రీరామ్కి తప్ప మరొకరికి తెలియదు. ఇక పోలీసు కేసులు వచ్చినా, కోర్టు కేసులు వచ్చినా వాటి ఖర్చులు కూడా శ్రీరామ్ భరించిన సందర్భాలెన్నో ఉన్నాయి. రాజకీయంగా ఎదగాలనుకునే నాయకుడు కాబట్టి ఇది చేశారనుకుంటే ఇక వ్యక్తిగత సాయం గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఎవరికి ఏ కష్టం వచ్చినా శ్రీరామ్ వారిని పరామర్శించేందుకు వెళ్తారు. చావైనా శుభకార్యమైనా శ్రీరామ్ వెళ్లారంటే ఖచ్చితంగా ఆర్థిక సాయం అందుతుంది. అది ఆయన చేతుల మీదుగా ఇస్తున్నట్టు ఎక్కడా కనిపించదు. శ్రీరామ్ వచ్చారంటే ఆ కుటుంబానికి సాయం అందుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇటు ధర్మవరం అటు రాప్తాడులో కొన్ని వందల సార్లు సాయం చేసిన సందర్భాలున్నాయి. కానీ ఏ రోజు శ్రీరామ్ సహాయం చేశాడన్నది మాత్రం వినిపించలేదు, కనిపించలేదు. సాయం చేసేటప్పుడు ఫోటోలు తీస్తే శ్రీరామ్కి ఇష్టముండదని ఆయన అనుచరులు చెబుతూ ఉంటారు. పైగా చేసిన సాయం గురించి ఎక్కడైనా చెప్పినా ఆయనకు నచ్చదు. అంటే జిల్లాలో ఏ నాయకుడు ఇలాంటి సాయం చేయలేదా? ఖచ్చితంగా చేస్తున్నారు. కొందరు ఇంతకంటే ఎక్కువ సాయం చేసిన సందర్భాలు కూడా లేకపోలేదు. కానీ అదే రేంజ్లో పబ్లిసిటీ ఉంటుంది. కానీ చేసిన సాయాన్ని చెప్పుకునేందుకు కూడా ఇష్టపడని వ్యక్తులు మాత్రం అరుదుగా ఉంటారు. చిన్న వయసులోనే ఇలాంటి ఆలోచన ఉండడం గొప్ప విషయమే. అయినా ఇదే శ్రీరామ్కి మైనస్గా మారిందన్న వాదన కూడా ఉంది. వాస్తవంగా శ్రీరామ్ ఇలాంటి సాయం చేస్తారని చాలా మందికి తెలియదు. అది కేవలం సాయం పొందిన వారికి, ఆయన పక్కనున్న వారికి మాత్రమే తెలుస్తుంది. అందుకే కొంతమంది నాయకులతో పోలుస్తూ శ్రీరామ్ని తక్కువ చేసి ప్రచారం చేసే బ్యాచ్ కూడా ఉంది. అయినా ఏ రోజు వాటి మీద స్పందించలేదు. వ్యక్తిగత సాయం గురించి పక్కన పెడితే పార్టీ కోసం రెండు నియోజకవర్గాల్లో ఇంత ఆర్థిక భారాన్ని మోసినా, వందలాది కార్యక్రమాలు చేసినా వాటిని కూడా సరిగ్గా చెప్పుకోకపోవడం రాజకీయంగా పరిటాల శ్రీరామ్కి మైనస్గా మారిందని కొందరు చెబుతున్నారు. పార్టీ అధిష్టానానికి ఎప్పటికప్పుడు ఇలాంటివి పంపకపోవడంతో శ్రీరామ్ గ్రాఫ్ చిన్నగా కనిపించింది. సర్వే టీంలు అంటూ కొందరు పై పై విషయాలు లేదా పెయిడ్ బ్యాచ్ల మాటలను అధిష్టానానికి మోసారన్న మాట కూడా పార్టీలో వినిపిస్తోంది.
ఏదేమైనా శ్రీరామ్ పైకి కనిపించేది వేరు, ఇన్నర్గా వేరు అనేది మాత్రం కొంతమందికి మాత్రమే తెలుసు. చేసిన సాయాన్ని చెప్పకూడదు, పనిచేస్తే రిజల్ట్స్ వాటంతటవే వస్తాయనే డైలాగులు వినటానికే బాగుంటాయి. నేటి పోటీ ప్రపంచంలో మనమేంటి అన్నది ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఒక్కోసారి మనం ఏం చేశామన్నది చెప్పుకోకపోవడం కూడా శాపంగా మారుతుందని చెప్పడానికి పరిటాల శ్రీరామ్ని ఒక ఉదాహరణగా చెప్పొచ్చు.